హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో తెలంగాణ సర్కార్ ఇవాళ మరొక బిగ్ అప్డేట్ ఇచ్చింది. పొన్నం ప్రభాకర్ మంత్రి గారు, ఆర్టీసీ రోడ్డు రవాణా శాఖ మంత్రి, త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంటే త్రీ థౌజండ్ థర్టీ ఎయిట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అతి త్వరలోనే రిలీజ్ చేస్తామని అంటూనే ఉన్నారు. బట్ నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ రాకపోయాయి. మరి ఎప్పటిలోగా వస్తుంది మరి ఆర్టీసీ రిక్రూట్మెంట్? ఆల్రెడీ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇవాళ పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి దాదాపుగా ఈ ఎలక్షన్ తర్వాత ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ప్రక్రియ తర్వాత ఉంటుందేమో, కానీ నోటిఫికేషన్ మాత్రం ఎలక్షన్ల కంటే ముందే ప్రభుత్వం రిలీజ్ చేయడానికి సర్వం సిద్ధమైంది. మొత్తానికి ఆర్టీసీ డిపార్ట్మెంట్ లో కండక్టర్ పోస్టులు థౌసండ్ ఉన్నాయి. మిగతా డ్రైవర్ పోస్టులు అండ్ ఇతరత్ర పోస్టులకు సంబంధించి హెవీ లైసెన్స్ కలిగి ఉండాలి. అలాగే మెకానికల్ పోస్టులు, టీసీ మాస్టర్ పోస్టులు అండ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి కూడా ఈ నోటిఫికేషన్ ఖాళీ వివరాలు ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా ప్రభుత్వం నుంచి మనకి బిగ్ అప్డేట్ అందాయి. ఆ మొత్తానికి నోటిఫికేషన్ రాకముందే మరి ఎగ్జామ్ ఏమైనా ఉంటుందండి? కండక్టర్ పోస్టులకు అయితే ఏజ్లో సీనియారిటీ చూస్తారు. అలాగే టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ ప్రకారం సెలెక్షన్ చేస్తారు. డ్రైవర్ పోస్టులకి హెవీ లైసెన్స్ ఉండాలి. చిన్నగా ట్రయల్ వర్షన్ లాగా వాళ్ళకి చిన్నగా ట్రైనింగ్ కూడా ఉంటుంది. దాంట్లో వాళ్ళు టెస్ట్లో కూడా వాళ్ళు సక్సెస్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత మెడికల్ టెస్ట్ లాంటివి ఇవి మాత్రం చిన్న చిన్నగా తప్పకుండా ప్రతి ఒక్క పోస్ట్కి సంబంధించి వాళ్ళకి మెడికల్ టెస్ట్, మిగతా టెస్ట్ అన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. మొత్తానికి అర్హత ఉండి ఎలిజిబిలిటీ గల అభ్యర్థులు మాత్రం తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మొత్తానికి ఎన్నికల కోడ్ రాకముందే ఈ ఆర్టీసీ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. R T C recruitment release notification release అవగానే మరొక వీడియోతో ఆల్ డీటెయిల్స్ అన్ని ఫుల్ఫిల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మొత్తానికి ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి కావచ్చు, మిగతా ఉద్యోగాల గురించి కావచ్చు, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ ని, సలహాలను, సందేహాలను గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.